నమస్తే, welcome to V1 news. Kamareddy జిల్లా నజరుల్లాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై 10 సంవత్సరాలు ముగించుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా జాతీయ పతాక ఆవిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో అమరవీరుల ప్రాణత్యాగాల కారణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది అని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి సోనియా గాంధీ సహకారం మరువలేనిది అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారన్నారు. రాష్ట్రాన్ని వారి స్వప్రయోజనాల కొరకు రాజకీయ దుర్వినియోగానికి పాల్పడ్డారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ అరిగే సాయిలు, మండల కార్యదర్శి శివప్రసాద్, మైనారిటీ విభాగం మండల అధ్యక్షుడు యూసుఫ్, గ్రామ అధ్యక్షుడు అయినాల లింగం, మాజీ సర్పంచ్ తర్నం శాంతయ్య, నరేష్ పటేల్, పసుపు సాయి కుమార్, మాజీ వార్డు సభ్యుడు ఉల్లెంగ గంగారాం, డోన్గావ్ విఠల్, కర్ణం సాయిలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. శ్రీకాంత్ చారి హమారా హై, శ్రీకాంత్ చారి, శ్రీకాంత్ చారి, శ్రీకాంత్ చారి, యాదగిరి రెడ్డి.
ఈరోజు దశాబ్ది కాలం తెలంగాణ అవతరణ జరిగి ఈరోజు 10 సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంలో తెలంగాణ ప్రజలకు మరియు మా మండల ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 1200 మంది 60 సంవత్సరాల కలను 1200 మంది బలిదానాలతోని కూడుకున్నటువంటి తెలంగాణ ఆవిర్భావం. మరి ఆ రోజు సోనియా గాంధీ దయ వలన, సోనియా గాంధీ ఇవ్వడం వలన ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. ఇది అందరికీ సుపరిచితమైన విషయమే. అయినప్పటికీ కూడా ఇవాళ అనుకున్నాం, ఎవరు ఎన్ని ఉద్యమాలు చేసినప్పటికీ కూడా అంతిమంగా కాంగ్రెస్ పార్టీ నుంచి సోనియా గాంధీ ఇవ్వడం వల్లనే ఈ తెలంగాణ ఆవిర్భావం జరిగిందనే విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పగలను. అదేవిధంగా దాని తర్వాత పరిణామాలైతే మరి 10 సంవత్సరాలు ఈ కేసీఆర్ నేను తెచ్చిన అనే విషయంలో మరి తెలంగాణ ప్రజలు అతనికి 10 సంవత్సరాలు అధికారం ఇవ్వడం జరిగింది. దాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగానైతే మరి ఈరోజు కాళేశ్వరం కానీ ఇంకా చాలా ఫోన్ ట్యాపింగ్ల విషయంలో కానీ అన్ని విషయాలల్లో మరి రేపు జరగబోయే న్యాయ విచారణలో ఎదుర్కోవాల్సింది ఉన్నది. మరి ఈ విధంగా తెలంగాణను మొత్తం దోపిడీ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని మరి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి అయినటువంటి మరి ప్రజలల్లో తీసుకుపోయి ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మన తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరి పట్టం కట్టారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో తప్పకుండా వీళ్లకు జైలు గతి పట్టేది వాస్తవం. మరి దోపిడీ దొంగలు ఎప్పుడైనా జైల్లోనే ఉండవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికే వాళ్ళ కూతురైనటువంటి కవిత జైల్లో ఉంది. మరి ఇంకా రాబో రోజుల్లో తెలంగాణ ఏదైతే నిధులు నియామకాలు మీద ఏదైతే ఉద్యమం జరిగిందని చెప్పారో మరి అవి ఎక్కడ కూడా జరగకుండా నిధులు నియామకాలు, నిధులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి, నియామకాలు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. కాబట్టి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఈ నియామకాలు కానీ నిధులు కానీ ఇవ్వడం జరుగుతుందనేది దాంట్లో భాగంగానే మనం 5-6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో 5 గ్యారంటీలు ఇవ్వడం ముందుగా చేయడం జరిగింది. నియామకాలలో కూడా మనం 30,000 పోలీసు ఉద్యోగాలు కానీ ఇంకా రేపు టీచర్ పోస్టుల భర్తీలో కానీ ఇంకా మన నియామకాలు కూడా జరుగుతున్నాయనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. పేద ప్రజలకు సంక్షేమ పథకాల్లో భాగంగానే మనం 5 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. రేపు 15 ఆగస్టుకు మన ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు. దానిలో భాగంగానే రుణమాఫీ కూడా చేయడం జరుగుతుంది. ఇవాళ ఆల్రెడీ బస్సు ఫ్రీ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, మళ్ళా 500 సిలిండరు ఏదైతే మేము 5 గ్యారంటీల మేనిఫెస్టో సోనియా గాంధీ గారు ఏదైతే ప్రకటించారో.